డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పొన్నం ప్రభాకర్, రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు. ప్రపంచంలో మిగతా దేశాలకు మన దేశానికి చాలా తేడాలున్నాయి. మనది భౌగోళికంగా ప్రపంచంలో ఏడవ పెద్ద దేశం. ప్రాచీన సింధు నాగరికత మన సొంతం. అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం. అత్యధిక జనాభా ఉన్న దేశం. మబ్బుల్లో పిడుగుల లాంటి యువత ఉన్న దేశం. అభివృద్ధి చెందుతున్న దేశం. IT, pharmacy సహా ఎన్నో రంగాల్లో దూసుకెళ్తున్న దేశం. స్వాతంత్ర్య సమరయోధులు తమ ప్రాణాలను పణంగా పెట్టి మనకు స్వాతంత్ర్యాన్ని ఇచ్చారు. ఇవాళ మనం ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే దానికి కారణం వారి దిశానిర్దేశమే. ఇండియాని ప్రజాస్వామ్య దేశంగా తీర్చిదిద్ది మన చేతుల్లో పెట్టారు. దీన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మనపై ఉంది. మరి వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఏటా ఇలా పంద్రాగస్టు పండుగ జరుపుకోవడం మన బాధ్యత. ఈ సంవత్సరం డెబ్బై ఏడు వసంతాలు పూర్తయి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా సమరయోధులకు సెల్యూట్, జాతీయ జెండాకు వందనం చేస్తూ శుభాకాంక్షలు తెలుపుకుందాం.
నియంతల కౌగిళ్ళలో బానిసైన భారతం, బానిసైన భారతమ్మ.
చేయడానికి ఇచ్చేస్తున్నారు. సిద్దిపేట జాయింట్ కలెక్టర్లు, కలెక్టర్ సిపి గారు, జిల్లా యంత్రాంగం అంతా వారిని స్వాగతం పలుకుతుంది. వారికి స్వాగతం, శుభ స్వాగతం పలుకుతుంది ఈ వేదిక. కార్యదక్షతకు, అకుంఠిత దీక్షకు మారుపేరైనటువంటి మహాశయులు, శ్రమైక జీవన సౌందర్యమూర్తి, ఎందరికో స్ఫూర్తి, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు గౌరవ.
రోజు ప్రగతికి బాటలు వేసిన రోజు త్రివర్ణ పతాక नारा एक बार कहो जोर से जय हिंद गाना। कसम हम खाएंगे, आजादी से हमें लगन है और देश है प्यारा। याद शहीदों की देता है हमें तिरंगा प्यारा। इस झंडे की रक्षा करना है कर्तव्य हमारा। इस झंडे पर नेता। గౌరవనీయులు మంత్రివర్యులు అందరినీ గారి నేతృత్వంలో పరేడ్. జీవనయానం చేయుదమా. పది మంది ఫ్రీడమ్ ఫైటర్స్ వచ్చారు, ఇరవై రెండు మంది చేద్దాం అనుకున్నాం, అనారోగ్య కారణాల వల్ల రాలేదు. సిహెచ్ లచ్చవ్వ గారు చిన్నకోడ నుంచి లచ్చవ్వ గారిని సన్మానించవలసిందిగా మనం చేస్తున్నాం. లచ్చవ్వ గారు చిన్నకోడ నుంచి ఆనతి నీవే జనని ఔదల దాల్చెద మంచు నమ్రత గానము చేయ భక్త గారు వాళ్ళంతా కూడా సిహెచ్ లచ్చవ్వ గారు చిన్నకోడ నుంచి స్వాతంత్ర సమరయోధులు వారిని సన్మానిస్తున్నారు. తర్వాత ఎస్ పద్మ గారు గజ్వెల్ నుంచి పద్మ గారిని సన్మాన ఇవే దీప్తి నీవు చల్లనైన తల్లి చదువులమ్మ. అట్లాగే జె సరోజన గారు, శ్రీనివాస్ గారు హుస్నాబాద్ నుంచి అందులో భాగంగా స్వాతంత్ర సమరయోధులను సన్మానించుకుంటున్నాము. వారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు సిద్ధంగా ఉండాలి. దీని తర్వాత शहीदों की कुर्बानी बदनाम न होने देंगे। बची हो जब तक एक भी बूंद लहू की रंगों में तब तक भारत माता का आंचल नीलाम नहीं होने देंगे कहते हुए వీళ్ళంతా కూడా స్వాతంత్ర సమరయోధులు ఈ కార్యక్రమంలో పాల్గొని అతిథుల ద్వారా సత్కరించబడుతున్నారు. సారే జహాं से अच्छा हिंदुस्तान हमारा, हम बुलबुले हैं इसकी ये गुलसिता हमारा అంటూ ఎల్పిజిని లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్ అంటారు. హిమాలయంలో మరియు కమర్షియల్ గా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. దీన్ని ఆర్పడానికి వాడే పద్ధతి కాస్త కాస్త వాళ్ళకి అవకాశం ఇచ్చి రామస్వామి సార్ కొంచెం కొంచెం స్టూడెంట్స్ కొద్దిగా వెనుక అందరూ ఒకసారి రిటర్న్ రిటర్న్ రమ్మని చెప్పండి. ఫైర్ వస్తున్న వాళ్ళ దగ్గర ఉంటే మంచిగా ఉండదు పిల్లలు. సార్ కొంచెం వచ్చారు అమ్మాయి ఫాస్ట్గా ముందుకు రండి అమ్మా, ఫాస్ట్గా పరిగెత్తుకోనండి. సమర్పితం భవనాలలో భాగ్య సంపదలను కోరను. ప్రత్యేకంగా అభినందనలు తెలపండి. తర్వాత యూజింగ్ అ ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఈ మధ్యకాలంలో రెండు మూడు గంటలు మనం చూసాం, గ్యాస్ సిలిండర్ పేలి చాలా మంది చనిపోయినారు. అలా కాకుండా మీరంతా కూడా ఈ పది పద్ధతుల్లో మనమంతా కూడా చంద్రకాంతులు వచ్చిన శుభదినమోయి, జయము జయము అనవో అనవోయి, ఆంగ్లేయుల దుర్నీతికి బలి అయి అమ్మ బాధలే పొందగా ఆంగ్లేయుల తర్వాత second class two classes media వాళ్ళు కొద్దిగా వెనకాల జరగాలి, మీడియా మీడియా వాళ్ళు వెనకాల కనిపిస్తలేదని చెప్తున్నారు సార్, ప్లీజ్. తర్వాత సిఓ టూ ఫైర్ ఎక్స్టింగ్విషర్ని కానీ మరి ఫోమ్ని వాడి మంటలను ఆర్పివేయచ్చు. దీనివల్ల ఒక బ్లాంకెట్ గా విస్తరించి దానిపైన ఆక్సిజన్ రాకుండా చేసి మంటలు ఆరిపోవడం జరుగుతుంది. పెట్రోల్ బంక్ల ఈ విధంగా మంటలను ఆర్పియవచ్చు. आग से हवा से हम कभी भी खेल नहीं खेल सकते। अगर छोटी है तो जल्दी बुझ जाती, अगर थोड़ा सा बड़ी है सब लोग उसकी सहायता करते हैं। समझाएंगे नादानों को, सोया देश जगाएंगे, दुश्मन के नापाक इरादे जड़ से काट मिटाएंगे, पुनरपि वैभव के शिखरों पर बढ़ता देश महान है, कोटि कोटि कंठों ने गाया माँ का गौरव गान है, माँ का गौरव गान है, एक रहे हैं एक रहेंगे।
టోటల్ మన వ్యవసాయ ప్రొఫైల్ మొత్తం చేంజ్ అయ్యి ఇప్పుడు.
పాఠశాల కమిటీలు చేపట్టి అన్ని పనులు పూర్తి చేయబడినవి. అందరికీ ఓరియంటేషన్ తరగతులు నిర్వహించి జిల్లా మొత్తంలో పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది విద్యార్థులకు గాను పదమూడు వేల ఏడు వందల ఎనభై మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించి తొంభై ఎనిమిది పాయింట్ అరవై శాతంతో పదవ తరగతి ఫలితాల్లో రాష్ట్రంలో రెండో స్థానం పొందింది. DO గారు శ్రీనివాస్ రెడ్డి గారి నేతృత్వంలో అజ్ఞాన తిమిరములో అలమటించు జాతికి విజ్ఞాన సారథి అయి దారి చూపు పెన్నిది, అమాయకపు హృదయములో అక్షర బీజములు నాటి సమాజమును కాపాడు. సార్. తర్వాత ఎలక్ట్రిసిటీ, అగ్రికల్చర్ తర్వాత వెంటనే వెను వెంటనే ఉండాలి. ఇంకో శకటం పంచాయతీరాజ్ నుంచి పడరాదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సరఫరా. ఈ పథకం కింద జిల్లాలో ఒక లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల పన్నెండు మందికి లబ్ధి చేకూరింది. ఇప్పటి వరకు ఒక లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల పన్నెండు మంది వినియోగదారులకు రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగం ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల సబ్సిడీ అందజేసింది ఈ పథకం. తర్వాత అగ్రికల్చర్ వాళ్ళు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి చాలా మందికి వెలుతురును అందిస్తూ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ముప్పై ఒక కోట్లతో కూడా రైతు రుణమాఫీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను రెండు వందల తొంభై పాయింట్ రెండు ఒకటి కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. రెండో విడతలో ఇరువడి జిల్లాకు గౌరవులు తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు వైరా సభలో రెండు వేల రెండు వందల యాభై పారిశుద్ధ్య కార్మికులు విచ్చేసే విధంగా కృషి చేస్తూ స్వచ్ఛ గ్రామాలుగా మారి స్టేట్ అవార్డ్స్ పొందడం జరిగింది. వీళ్ళకందరికీ ప్రత్యేకంగా అభినందనలు. ప్లాస్టిక్ ప్రత్యామ్నాయమైన అన్ని గ్రామాలలో స్టీల్ బ్యాంకులు ఏర్పాటు చేస్తూ ప్రతి నెల కనీసం పది నుండి పదిహేను క్వింటాళ్లు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిర్మూలిస్తూ ప్రజారోగ్యం కాపాడుతూ స్వచ్ఛ స్వచ్ఛత మన మంత్రం, స్వచ్ఛత మన మార్గం అంటూ విధంగా చేస్తున్నారు. తడి చెట్లన్నీ కూడా కాపాడుతూ పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అని నినాదంతో ముందుకెళ్తున్నటువంటి అటవీ శాఖ, అడవి నీకు నిప్పు, సమస్త జీవకోటికి ముప్పు. తెలంగాణ ప్రభుత్వం అటవీ శాఖ నుంచి వచ్చేటటువంటి శకటం ఇది. చాలా మంది ఇక మొక్కలను తెస్తున్నారు, మనం కూడా మొక్కలను నాటి అందరికీ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ గ్రామీణాభివృద్ధి సంస్థ డిఆర్జీ నుంచి గ్రామీణాభివృద్ధి శాఖ సంఘ తరఫున మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి గగన్ స్నేహ నీరసే సదా పూలు తేరే సుమన్ జన్మ గ్రామీణాభివృద్ధి సంస్థ మహిళలను కోటీశ్వరులను చేసే కార్యక్రమంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పదిహేను వేల ఐదు వందల ముప్పై నాలుగు సంఘాలకు ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల బ్యాంకు రుణాల లక్ష్యానికి జూలై రెండు వేల ఇరవై నాలుగు నాటికి రెండు వేల ఐదు వందల నలభై ఐదు స్వయం సహాయక సంఘాలకు రెండు వందల ఇరవై ఆరు కోట్ల వ్యవసాయ వ్యవసాయ అనుబంధ మరియు వ్యవసాయేతర జీవనోపాధులు పెంచుకోవడానికి స్వయం సహాయక సంఘాలకు బ్యాంక్ లింకేజ్ రుణాలను అందించడం జరిగింది. మనవి చేస్తున్నాం. స్టేజ్కి రైట్ సైడ్ లో అవార్డు వచ్చిన వాళ్ళంతా కూడా స్టేజ్కి రైట్ సైడ్ లో కూర్చోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. మిగతా వాళ్ళంతా కూడా అభినందన తెలపడానికి అట్లాగే కూర్చొని మరి కొద్దిసేపట్లో అవార్డ్స్ అంతా ఇచ్చిన తర్వాత కార్యక్రమం ముగిస్తుంది. విద్యార్థులతో మంత్రివర్యులు గ్రూప్ ఫోటో దిగుతున్నారు, వాళ్ళకందరికీ అభినందిస్తున్నారు, అధికారుల మన్ననలు పొందుతున్నారు. అవినీతి లేని సమాజం జాగ్రత్త అంటూ గణితము వివరించును. సామా టీచర్లు అందరూ కూడా మంచిగా చక్కగా తయారు చేసుకొని వచ్చి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అద్భుతమైనటువంటి ప్రదర్శన ఇప్పించారు పిల్లలతో. వాళ్ళ ప్రత్యేక తమ విద్యార్థుల తమ శిష్యులు సాధించిన విజయాలను తమ విజయాలుగా భావించి ఉపాధ్యాయులచే గ్రూప్ ఫోటో దిగి వాళ్ళకి అభినందిస్తున్నారు. నేటి కార్యక్రమం ముఖ్య అతిథి జిల్లా అధికారులంతా కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం. మన్ననలు పొందినటువంటి మహర్షులకు అందరికీ కూడా రెండు వందల యాభై డెబ్బై మీకు ప్రత్యేకంగా అభినందనలు. जीवन में सपनों के लिए कभी अपनों से दूर मत होना, क्योंकि अपनों के बिना जीवन में सपनों का कोई मोल नहीं होता। ऐसे सपने देखकर आज अवार्ड लेने वाले सभी को बहुत बहुत मुबारक हो आपको। విజేతలు ఇతరుల కంటే సమాజంలో చితికిపోయే మన జీవితానికి అర్థం పరమార్థం కాబట్టి పోదు. జాతీయ గీతం కొండ కోండె రగులుతున్న సమరస భావం. స్నేహితురాలు ఉండం ఉండొద్దు. స్టాల్స్ చూసి రాగానే ఈ కార్యక్రమంలో మనమంతా కూడా పాల్గొందాం. పెదాలకు నిజం పలుకులు, కళ్లకు దయ, చేతులకు దానం, ముఖానికి చిరునవ్వు, హృదయానికి స్నేహం, చక్కగా వాడుకోండి, ఎత్తుకు ఎదిగిపోతారు అని చెప్పి నిరూపిస్తున్నారు ఈ అవార్డీస్ అంతా. झलकारी अकरा भगवानी क्यों पुरा वो ఝాన్సీ జీ, ఓ రాణాజీ, మందాజీ, గోవింద్ జీ వాళ్ళంతా కూడా దేశ వారి విశ్వాస జాతి సమైక్యతా భావం, వారి విశ్వాస శాంతి దేవతల తర్వాత దేవికా దేవి జయదేవ్ గారు, డిఆర్డిఓ జయదేవ్ గారు తీసుకునేటువంటి జరగండి. I F district forest officer. తర్వాత కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం. మన్ననలు పొందినటువంటి మహర్షులకు అందరికీ కూడా రెండు వందల యాభై డెబ్బై మీకు ప్రత్యేకంగా అభినందనలు.
जीवन में सपनों के लिए कभी अपनों से दूर मत होना, क्योंकि अपनों के बिना जीवन में सपनों का कोई मोल नहीं होता। ऐसे सपने देखकर आज अवार्ड लेने वाले सभी को बहुत बहुत मुबारक हो आपको। విజేతలు ఇతరుల కంటే సమాజంలో చితికి మన జీవితానికి అర్థం పరమార్థం. కాబట్టి పోదు జాతీయ గీతం కొండకు అంటే రగులుతున్న సమరస భావం. స్నేహితులు ఉండం ఉండొద్దు. స్టాల్స్ చూసి రాగానే ఈ కార్యక్రమంలో మనమంతా కూడా పాల్గొందాం. పెదాలకు నిజం పలుకులు, కళ్లకు దయ, చేతులకు దానం, ముఖానికి చిరునవ్వు, హృదయానికి స్నేహం చక్కగా వాడుకోండి, ఎత్తుకు ఎదిగిపోతారు అని చెప్పి నిరూపిస్తున్నారు ఈ అవార్డీస్ అంతా. झलकारी अकरा भगवानी क्यों पुरा वो हुआ झांसी जी, वो हुआ రాణాజీ, బందాజీ, గోవింద్జీ వాళ్ళంతా కూడా దేశ వారి విశ్వాస జాతి సమైక్యతా భావం, వారి విశ్వాస శాంతి దేవతల తర్వాత దేవికా దేవి జయదేవ్ గారు, డిఆర్డిఓ జయదేవ్ గారు తీసుకొని ఇటువంటి రండి. I F district forest officer. తర్వాత సదానంద, తర్వాత బన్సీలాల్ గారు ఆర్డీఓ గజ్వేల్. రాగం, ధర్మం, ఔదార్యం ఆర్డీఓల పదాలకు. ఎస్కే అబ్దుల్ రెహమాన్ గారు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కలెక్టరేట్. మాషా అల్లాహ్, సుబహాన్ అల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, बहुत बहुत मुबारक आपको. కే మిరుదొడ్డి సాజిద్ హుసేన్ గారు నాయబ్ తహసీల్దార్. భాస్కర్ గారు మిరుదొడ్డి. జె సతీష్ గారు, యు నరేష్ గారు election operator tahsildar office Dubbaka. J Jai tehsil office Akkannapeta. S Mahesh గారు హుస్సేనాబాద్ ఆర్డీఓ ఆఫీస్. ఏ రమా గారు O S R D O office Hussainabad. N Rukmini గారు tehsil office Hussainabad. M D Abdul Parvez గారు తహసీల్దార్ ఆఫీస్ హుస్సేనాబాద్. టి కొండలరెడ్డి గారు S A tahsildar office Hussainabad. K Ranjith గారు R D O office Hussainabad. G Kumaraswamy గారు election operator R D O office Hussainabad. N Mallikarjun Reddy గారు తహసీల్దార్ కుకునూరుపల్లి.
శ్రవణ్ కుమార్ గారు తహసీల్దార్ గజ్వేల్. అహ్మద్ హుసేన్ గారు నాయబ్ తహసీల్దార్ రాయపోల్. కృష్ణ గారు గిర్దావర్ తహసీల్దార్ గజ్వేల్. కొమ్ము నవీన్ గారు జూనియర్ అసిస్టెంట్ తహసీల్దార్ ఆఫీస్ వర్గల్. నవీన్ గారు junior assistant R D O Gajwel. Sir बहुत बहुत मुबारक आपको भी. లక్ష్మారెడ్డి గారు తహసీల్దార్ నారాయణరావుపేట్. ఆశా జ్యోతి గారు నాయబ్ తహసీల్దార్ ఆర్డీఓ ఆఫీస్. ఉదయశ్రీ గారు నాయబ్ తహసీల్దార్ సిద్దిపేట అర్బన్. రాజేశం గారు నాయబ్ తహసీల్దార్ సిద్దిపేట రూరల్. భాగ్యలక్ష్మి గారు senior assistant Siddipet urban. Saraswati గారు senior assistant R D O office. A Srinivas గారు గిర్దావర్ కొమరవెల్లి. ప్రవీణ్ కుమార్ గారు జూనియర్ అసిస్టెంట్ దుబ్బాక్. ఏ బాబు గారు record assistant R D O office. Survey Krishna की कर्म भूमि వేణుగోపాలరావు గారు हम सबकी आंखों का तारा సేవా పథకం. ఎన్ మల్లయ్య గారు సిఆర్ హెడ్ క్వార్టర్ సిద్దిపేట సేవ. కిరణ్ గారు ఇన్స్పెక్టర్ పోలీస్ సిఎస్బి సిద్దిపేట. ఈ కిరణ్ గారు. జి శ్రీధర్ గారు వెటర్నరీ ఆఫీసర్.
Right, okay sir.
తర్వాత సదానందం గారు ఆర్డీఓ సిద్దిపేట, మంచి మానవ ఔదార్యం ఆర్డీఓ పదాలకు. తర్వాత రామ్మూర్తి గారు ఆర్డీఓ హుస్నాబాద్. ఎస్కే అబ్దుల్ రెహమాన్ గారు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఔదార్యం ఆర్డీఓ పదాలకు. తర్వాత రామ్మూర్తి గారు ఆర్డీఓ హుస్నాబాద్. ఎస్కే అబ్దుల్ రెహమాన్ గారు administrative officer veterinary officer.
Right, okay sir.
తర్వాత సదానందం గారు ఆర్డీఓ సిద్దిపేట, మంచి మానవ.